ఉపాధ్యాయులు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న పదోన్నతులు, బదిలీల ప్రక్రియ ప్రారంభం కావడంతో సందెట్లో సెడేమియా అంటూ కొందరు ఉపాధ్యాయులు అడ్డదారులు తొక్కుతున్నారు. ఈ విషయమై జిల్లా విద్యాశాఖకు కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు అందుతున్నాయి. పక్కా ఆధారాలతో బాధిత ఉపాధ్యాయులు విద్యాశాఖకు మొరపెట్టుకుంటూ న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. బదిలీలు, పదోన్నతుల కోసం దశాబ్ద కాలంగా ఎదురుచూస్తామని, అది ఇప్పుడు నెరవేరుతున్న తరుణంలో కొందరు ఉపాధ్యాయులు అక్రమ మార్గంలో ప్రయోజనం పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. భార్యాభర్తల కేటగిరీ విషయంలో కూడా గతంలోనే స్పౌజ్ కేటగిరీని ఉపయోగించుకున్న వారు తిరిగి అదే కేటగిరీలో దరఖాస్తు చేసుకున్నారు. ఇది నిబంధనలకు విరుద్ధమని తెలిసినా కూడా స్వార్థంతో అడ్డదారుల్లో ప్రయోజనం పొందేందుకు ప్రయత్నిస్తున్నారు. హెల్త్ కేటగిరీలోనూ అనేక మంది తప్పుడు ధ్రువపత్రాలతో బదిలీలు, పదోన్నతుల్లో ఎక్కువ పాయింట్స్ పొంది మిగతా వారికంటే ముందు వరుసలోకి వచ్చారు. దీనిపై కూడా విద్యాశాఖ గ్రీవెన్స్ సెల్ విభాగానికి అనేక ఫిర్యాదులు అందాయి. విద్యాశాఖలోని కొందరు ఉద్యోగుల సహకారంతో యథేచ్ఛగా ఈ తతంగం కొనసాగుతోందని బాధిత ఉపాధ్యాయులు ఆరోపిస్తున్నారు. కొందరు పదవీ విరమణ చేసిన ఉద్యోగులను చూపిస్తూ స్పౌజ్ కేటగిరీ కిందికి చూపిస్తూ వారి ఉపాధ్యాయులు దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై కూడా కొంతమంది ఉపాధ్యాయులు ఫిర్యాదు చేశారు. మరికొంతమంది ఉపాధ్యాయులు గతంలో 2 పర్యాయాలు పదోన్నతిని తిరస్కరించి తిరిగి పదోన్నతి కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇది కూడా నిబంధనలకు విరుద్ధమని కొందరు ఉపాధ్యాయులు రాష్ట్ర విద్యాశాఖ దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేయాల్సిందిగా అభ్యర్థించారు. లేని రోగాలను ఆపాదించుకుంటూ నకిలీ ధ్రువపత్రాలను సంపాదించి బదిలీలు, పదోన్నతుల్లో అక్రమంగా చొరబడేందుకు ప్రయత్నిస్తున్నారు. విషయాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించి నమోదు చేయాల్సిన విద్యాశాఖ నిర్లక్ష్యంతో వ్యవహరిస్తూ ఉపాధ్యాయుల జీవితాలతో ఆడుకుంటుందని బాధిత ఉపాధ్యాయులు ఆరోపిస్తున్నారు. ప్రత్యేక కేటగిరీలో ప్రయోజనం పొందేందుకు దరఖాస్తు చేసుకున్న ఉపాధ్యాయుల ఒరిజినల్ ధ్రువపత్రాలను తెప్పించుకొని పరిశీలించి అడ్డదారులు తొక్కే అయ్యవార్లపై శాఖాపరమైన చర్యలు చేపట్టాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. విద్యాశాఖలోని ఉద్యోగులు తమ బంధువులకు ప్రయోజనం కలిగించేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది.